Hi friends, good morning. My name is my name is Venkateshwarlu. My channel name is at the rate Thati venkateshwarlu five three eight two. నా యొక్క ఛానల్ని subscribe and share and like చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. నేను ఈరోజు మా బోడుప్పల్ యందు నిమిషాంబికా టెంపుల్ గురించి ఒక చిన్న వాక్యము మాట్లాడదామని మీ ముందుకు వస్తున్నాను. నిమిషాంబికా టెంపుల్ అనే దేవాలయము చాలా పవిత్రమైనది. అందరికీ కూడా చాలా చాలా కలిసి వచ్చాయి. భక్తులు అందరూ కూడా తండోపతండాలుగా వస్తూ పూజలు చేసుకుంటూ అమ్మవారిని మొక్కుకుంటూ ప్రజలు ప్రతి వారము ప్రతిరోజు కూడా పబ్లిక్ ఉంటూనే ఉన్నారు. ఆ తల్లి మాత్రము చాలా స్వచ్ఛమైన తల్లి. నిమిషాంబికాదేవి మనకు అనుకున్నది ఏదైనా కోరిక ఉంటే తప్పకుండా తీరుస్తుంది. నిమిషాంబిక అంటేనే కోరికలు తీసే తీర్చే తల్లి. ఓన్లీ మన హైదరాబాద్ నుండి కాకుండా పక్క విలేజ్, పక్క సిటీస్ అందరూ కూడా ఆ తల్లి దర్శనం గురించి వస్తూ దర్శనం చేసుకుంటూ వెళుతున్నారు. మీకు నేను దాని యొక్క వీడియో కూడా త్వరలోనే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఆ టెంపుల్ మహత్యము చాలా చాలా పవిత్రమైనది. ఆ టెంపుల్లో ఒక ధ్వజస్తంభం అనేది కూడా ఉంటుంది. ఆ ధ్వజస్తంభం అనేది చాలా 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 పవర్ఫుల్.
దానిలో ఆ టెంపుల్లో కూడా ఒక విఘ్నేశ్వర టెంపుల్ ఒకటి, సీతారాముల కళ్యాణం ఒకటి టెంపుల్, సాయిబాబా టెంపుల్, శివాలయము, ప్లస్ ఒక మర్రి చెట్టు, నవగ్రహాల చెట్టు, నవగ్రహాలు మరియు హనుమంతుని టెంపుల్ కూడా ఉంటుంది. నీట్గా మంచిగా ఉంటుంది. కాబట్టి మాకు జరిగిన ఒక చిన్న సంఘటన నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను మా భార్య గారు ఇద్దరం కలిసి ఎప్పుడూ కూడా టెంపుల్కు వెళ్తుంటాము, నిమిషాంబికా టెంపుల్కి వెళ్తుంటాము, దర్శనం కూడా చేసుకుంటాము. అయితే ఒకరోజు మేము ఆ టెంపుల్లో దేవదర్శనం చేసుకొని పక్కన గణేష్ టెంపుల్ కూడా చేసుకుందామని ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే జనరల్గా ఏంటంటే ముందే వాళ్ళు ఏంటంటే బ్రాహ్మణ్స్ వీళ్ళు ఆ దేవునికి పూలు పెడతారు కదా, ఆ పూలని కుచ్చారన్నమాట. కుచ్చి అక్కడో పువ్వు అక్కడో పువ్వు అక్కడో పువ్వు పెట్టారు గణేష్నికి. పెట్టినప్పుడు ఒక లేడీ మాతో పాటే వచ్చి పక్కన నిలబడేసి అంటుందన్నమాట. ఏమంటుందంటే, ఆ అమ్మ మీరు చాలా అదృష్టవంతులమ్మ, గంట కొట్టంగానే ఆ గణేష్ యొక్క ఉన్న పువ్వు కింద రాలింది, ఆ తండ్రికి ఎంతో ఉంటే కానీ అలా జరగదు అనేసి ఒక ఆడికొచ్చిన ఒక అమ్మగారు చెప్పారన్నమాట. సరే మేము కూడా ఓకే మంచిదండి, మంచి మాట చెప్పారు అని చెప్పేసి ఊరుకున్నాము. మళ్ళా నెక్స్ట్ ఒక వన్ వీక్ తర్వాత ఓన్లీ మా మేడం గారే వెళ్ళారండి టెంపుల్కి. ఆ రోజు ఏమైందంటే లేడీస్ అంతా కూడా వాళ్ళు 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 వాయనం ఇచ్చుకుంటారు అన్నమాట. బొట్టు పెట్టుకోవటం కానీ, ప్లస్ తాంబూలం ఇచ్చుకోవటం కానీ అలాంటివి ఆ రోజు జరుగుతుండేది. ప్రతి శుక్రవారం కూడా మీల్స్ కూడా ఆడ పెడతారు, భోజనం కూడా పెడతారు. ఆ భోజనం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే కూడా వాళ్ళు పెడుతుంటారు ఆ టెంపుల్లో. అసలు మాకైతే ఈ కాలనీలో ఉన్నందుకు చాలా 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 హ్యాపీగా ఉందండి. ఆ తల్లి మాట నిమిషాంబిక అంటేనే ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. భయాలు పోతాయి, అన్నీ పోతాయి, మంచి యాక్టివ్గా అవుతాము. తల్లి మాత్రము నిమిషాంబిక తల్లి చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం మాత్రము ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముకోవాలి. అమ్మా నీవే ఉన్నావు, నాకెవరూ లేరు అన్నట్టుగా మనము ఒక తల్లిని ఎలా అంటాము అలానే మంచిగా మనం మొక్కుకొని ఉంటే మాత్రం తప్పక కూడా తప్పకుండా అన్నీ మంచి జరుగుతాయి. అయితే మీకు విషయం చెప్పలేకపోయాను కదా, మా మేడం ఆ రోజు ఆడికి వెళ్ళింది. నేను లేనండి, నేను యాక్చువల్గా డ్యూటీకి మార్నింగ్ వెళ్తాను, వచ్చాక మళ్ళా నైట్ అవుతుంది కాబట్టి నాకు ఆ రోజు వీలు పడలేదు. మా మేడం గారు ఆ రోజు వెళ్ళారన్నమాట, ఫ్రైడే నాడు వెళ్ళారు. వెళ్ళాక అయ్యో మరి చాలా లైన్ ఉంది కదా ఏంటి అనేసి ఆడ నిలబడ్డది. దర్శనం చేసుకుంది, దేవదర్శనం చేసుకుంది. ఇక సరే వాయనం అందరు ఇస్తున్నారు కదా, మరి నాకైతే ఎవరు తెలియదు కదా, నాకు ఎవరు ఇస్తారో ఏంటో మరి అని మనసులో అనుకుంది. మనసులో అనుకొని అక్కడ నిల్చొని ఆ తల్లి దర్శనం చేసుకుంటుంది. సరే ఫ్రీ అయితే మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళి భోజనం చేసేసి వెళ్దాము అని అనుకుంది. ఈలోపు ఆమె తల్లిని మొక్కి లైన్లో నిలబడుతుంటే ఒక లేడీ ఆనంగా వచ్చేసేసి, అమ్మ బాగున్నావమ్మా అన్నదట. బాగున్నావా అని గుర్తుపట్టావా అన్నదట. ఇక్కడ చూసాను చూశానండి అన్నదట. అనగానే సరే ఏం లేదమ్మా, మరి అందరికీ ఇక్కడ మేము వాయనం ఇస్తున్నాం కదా, ఏమేంటి తమలపాకులు, ఇంకొక రెండు అరటి పండ్లు ఇచ్చి అంత లేడీస్ అందరికి కూడా వాయనం వాళ్ళు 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 ఇచ్చుకుంటూ ఉంటున్నారు అనమాట. కానీ ఒక వే లేడీ మాత్రం మా మిస్సెస్ కాడికి వచ్చేసి ఆ రోజు, అమ్మ ఇప్పుడే అందరికీ అన్నీ ఇచ్చాము, మరి నీకు పసుపు కుంకుమ బొట్టు పెడతా మంచిగా పెట్టించుకోమ్మా అన్నదట. అనగానే మా మేడం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. అసలు అసలు నన్ను పిలుస్తారా వాళ్ళు, నన్ను చూస్తారా అన్న విధంగానే ఉంది. కానీ ఇలా వస్తారు, మాట్లాడతారు, నాకు పెడతారన్న థింకులో లేదు. ఎందుకంటే తల్లిని మొక్కు ఉంది, అది నిలబడ్డది, అవకాశం ఉంటే పెడతారు, లేదంటే తినిపోతాను అన్న థింకులోనే ఉంది. ఇక ఆమె వచ్చి మాట్లాడి బొట్టు పెట్టి అంతా చేస్తారు కూడా మా మేడం కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఓహో, తల్లిని నమ్ముకుంటే అన్నీ కూడా మనకు మంచి జరుగుతాయి. కాబట్టి నిమిషాంబికా తల్లి చాలా పవర్ఫుల్ అనేది గాఢంగా తెలిసిపోయింది. తెలిసాక ఇక ఆ రోజు దర్శనం చేసుకుంది, ప్లస్ అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసింది. ఇంకా నేను మళ్ళీ నైటు డ్యూటీకి వెళ్ళి వచ్చాను. ఇక రాగానే ఏమండి ఏమండి ఇలా జరిగిందండి అని చెప్పింది. So I'm are very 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 happyful. ఎందుకంటే మేము ఎప్పుడూ దేవుని కొలుస్తాము, ఇంటికాడ కూడా కంపల్సరీ పూజ చేసుకొని మేము బయలుదేరుతాము. ఎప్పుడు పోయినా తల్లిని దండం దండం పెట్టుకొని అమ్మ తల్లి చూడమ్మా అని దండం పెట్టుకొని వెళ్తాము. అదండి మా టెంపుల్ యొక్క విశిష్టత. మాకు జరిగినవి అలాంటివి ఇంకెన్నో జరిగినాయి. బట్ కాబట్టి మనం అది బాగా నమ్ముకొని వెళ్తే అన్నీ కూడా జరుగుతాయి. నేను మీకు నా టైం బట్టి ఆ తల్లి యొక్క ఫోటో అక్కడ జరిగేదంతా కూడా మీకు వీడియో రూపంలో నేను త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. నా యొక్క మాటలు అన్నీ కూడా మీకు నచ్చితే తప్పక లైక్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉంటాను. మళ్ళీ కలుద్దామని నెక్స్ట్ వీడియోలో. తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎప్పుడు నేను మీతోనే ఉంటాను. Bye, thank you.